జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో brs పార్టీ తరపున పోటీ చేస్తున్న మాగంటి సునీత మాగంటి గోపీనాథ్ భార్య కాదా? ఈ ప్రశ్న ఎవరో సంధిస్తే ఇంకొక రకంగా ఉండేది, ప్రత్యర్థులు కానీ మరొకరు కానీ. మాగంటి గోపీనాథ్ కుమారునిగా క్లెయిమ్ చేస్తున్న తారక్ ప్రద్యుమ్న, ఆయన అమెరికాలో ఉంటున్నాడు, నివసిస్తున్నాడు. తారక్ ప్రద్యుమ్న ఆయన ఎన్నికల కమిషన్కు ఒక లేఖ పంపించాడు. ఆ లేఖలో ఆయన ఏం చెప్పాడంటే, ఎవరు తారక్ ప్రద్యుమ్న సన్ ఆఫ్ మాగంటి గోపీనాథ్ అని చెప్పింది ఏంటంటే, మా నాన్న మాగంటి గోపీనాథ్ జూబ్లీహిల్స్లో ఎమ్మెల్యేగా పనిచేశాడు. 2025 అంటే గత జూన్ 8న ఆయన మరణించారు. తన తండ్రి గోపీనాథ్ 1998 ఏప్రిల్ 29న తన తల్లి కొసరాజు మాలిని దేవిని చట్టబద్ధంగా వివాహం చేసుకున్నాడు. ఆ వివాహం గోపీనాథ్ చనిపోయేదాకా కొనసాగింది. అంటే తన తల్లికి మాగంటి గోపీనాథ్ విడాకులు ఇవ్వలేదు. విడాకులు ఇవ్వకుండానే సునీతతో ఆయన లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండేవారు. తనను అంటే సునీతను చట్టబద్ధ భార్యగా, అలాగే సునీత ద్వారా ఎవరైతే సంతానం ఉన్నారో అంటే సునీత మాగంటి గోపీనాథ్కు పుట్టిన పిల్లల్ని చట్టబద్ధ వారసులుగా తప్పుగా మాగంటి గోపీనాథ్ తన అఫిడవిట్లో చూపెట్టినట్టుగా కూడా ఇతను ఆరోపిస్తున్నాడు. ఎన్నికల కమిషన్కు పంపించిన లేఖలో ఈ వివరాలు ఉన్నాయి. అండ్ ఇతను ఏం చెప్తున్నాడు ఇంకా, ఎవరు ఈ తారక్ ప్రద్యుమ్న సన్ ఆఫ్ మాగంటి గోపీనాథ్, 1951 సెక్షన్ అంటే ప్రజా ప్రాతినిధ్య చట్టం 1951 సెక్షన్ 125A, 1951 section 125Aను ఉల్లంఘించినట్లు అవుతుందని తారక్ ప్రద్యుమ్న అందులో తెలిపాడు. అండ్ ఈ ఆరోపణలకు సపోర్ట్గా ఆయన కొన్ని డాక్యుమెంట్స్ను కూడా ఆయన ఆ లేఖలో జతపరిచాడు. ఆ డాక్యుమెంట్స్ ఏంటంటే, రాజేంద్ర నగర్ డివిజన్ ఆర్డీఓ 2025 అక్టోబర్ 11న, అంటే మొన్న రీసెంట్గా జారీ చేసిన ఆర్డర్ను కూడా ఆయన మెన్షన్ చేశాడు. ఈ ఆర్డర్కి సంబంధించి రెఫరెన్స్ నంబర్ C/2100/2025 దాన్ని కూడా జత చేశాడు. ఈ ఆర్డర్లో ఏముందంటే, సునీత తప్పుడు ఫ్యామిలీ సర్టిఫికెట్ పొందినట్లు అండ్ గోపీనాథ్ మొదటి వివాహ విషయాలను దాచిపెట్టినట్లు అందులో మెన్షన్ చేశారు. సో ఆ సర్టిఫికెట్ ఏదైతే ఉందో, ఇది ఈ సర్టిఫికెట్ను ఆ తర్వాత సునీత గోపినాథ్ చట్టబద్ధ గోపినాథ్ సునీత మాగంటి సునీత మాగంటి గోపీనాథ్కు చట్టబద్ధమైన భార్య కాదు అనేది ఆర్డీఓ ధృవీకరించినట్లు తారక్ ప్రద్యుమ్న తెలియజేస్తున్నాడు. తారక్ ప్రద్యుమ్న అతను ఎలక్షన్ కమిషన్కి పంపించిన దాంట్లో తన తండ్రి మాగంటి గోపీనాథ్ ఇదివరకు పోటీ చేసినప్పుడు కూడా ఈ రకమైన తప్పుడు అఫిడవిట్లను సమర్పించాడని, తప్పుడు ధృవీకరణ చేశాడని ఆయన ఆరోపించాడు. అందువల్ల అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇచ్చిన కారణంగా సునీత నామినేషన్ను రద్దు చేయాలని అతను ఎన్నికల కమిషన్కు విజ్ఞప్తి చేశాడు. ఓకే, అండ్ అతను జత చేసిన సర్టిఫికేట్స్ ఏంటంటే, ఒకటి రాజేంద్ర నగర్ ఆర్డీఓ ఆర్డర్, ఆ తర్వాత తప్పుడు ఫ్యామిలీ సర్టిఫికేట్, తల్లిదండ్రుల వివాహ ఫోటోలు, అంటే తన భార్య తన తల్లి కొసరాజు మాలినీదేవి మాగంటి గోపీనాథ్ పెళ్లి చేసుకున్న ఫోటో కూడా జత చేశాడు. అట్లాగే ఈ విషయంలో అంటే ఎప్పుడైతే తారక్ ప్రద్యుమ్న అమెరికా నుంచి ఈ లేఖ పంపించిన తర్వాత పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో అనేక కథనాలు వచ్చాయి. సునీత నామినేషన్ చెల్లుబాటు కాదని, సునీత అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఉన్నందున ఎన్నికల కమిషన్ దీన్ని తిరస్కరిస్తుందని అకార్డింగ్ టు తారక్ ప్రద్యుమ్న సంబంధించి. కానీ ఎన్నికల కమిషన్ ఏం చేసిందంటే మాగంటి సునీత నామినేషన్ను యాక్సెప్ట్ చేసింది, ఆమోదించింది. ఇది కోర్టులో తేల్చుకోవాల్సిన అంశం. సునీత లివ్ ఇన్ రిలేషన్లో ఉండేవారా లేక చట్టబద్ధమైన భార్యనా, ఇతను చేసిన ఆరోపణలు ఏమిటి, ఈ తారక్ ప్రద్యుమ్న ఎవరైతే మొదటి సంతానంగా చెప్పుకుంటున్నాడో, మొదటి భార్య కొడుకుగా క్లెయిమ్ చేస్తున్నాడో, ఈ విషయాలన్నీ కూడా కోర్టు తేల్చవలసి ఉంది. ఇది ఎన్నికల కమిషన్కు సంబంధం లేని అంశంగా ఎన్నికల కమిషన్ భావించింది. అదే మేరకు ఒక ఈ రకమైన ట్విస్ట్ ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. అయితే మొత్తం మీద అంటే ఎలక్షన్ కమిషన్ స్పందించింది తప్ప ఇటు మాగంటి సునీత కానీ brs పార్టీ కానీ స్పందించలేదు. మాగంటి సునీత కూడా స్పందించవలసి ఉంది నిజానికి. అవును, నేను చట్టబద్ధమైన భార్యనే, నన్ను ఫలానా సంవత్సరం ఫలానా రోజు ఫలానా చోట మాగంటి గోపినాథ్ నన్ను పెళ్లి చేసుకున్నాడు అని చెప్పొచ్చు. సరే, ఈ వివాహం చట్టబద్ధమైందా కాదా అన్నది కోర్టు తేల్చే అవకాశం ఉంది. కోర్టులో ఈ కేసు ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. అట్లాగే ఈ వ్యవహారం కోర్టులో తేల్చుకోవాలని సరే వీళ్ళు సూచించారు. ఎవరు? మన ఎలక్షన్ కమిషన్. ఎలక్షన్ కమిషన్ ఈ నామినేషన్ అంటే మాగంటి సునీత నామినేషన్ ఆమోదించే వరకు, ఆమోదించడానికి ముందు వరకు కూడా, ఆ క్షణం వరకు కూడా పెద్ద ఎత్తున సస్పెన్స్ కొనసాగింది. ఎందుకంటే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఈ మేరకు అనేక కథనాలు వైరల్ అయ్యాయి. అంటే ఎవరికీ తెలియదు, ఇప్పటిదాకా మనకెవరికి తెలియదు, తారక్ ప్రద్యుమ్న అనే వ్యక్తి అమెరికా నుంచి ఒక లేఖను ఎలక్షన్ కమిషన్కు రాసే వరకు మాగంటి సునీత అసలు భార్య కాదని, అండ్ మొదటి భార్య తన తల్లి కొసరాజు మాలినీదేవిని పెళ్లి చేసుకున్న తర్వాత ఆమెకు విడాకులు ఇవ్వకుండానే ఈమెతో కాపురం చేశాడని, ఈ రకమైన ఆరోపణలు ఎప్పుడైతే తారక్ ప్రద్యుమ్న అమెరికా నుంచి చేశాడో అప్పుడు మనకు ఈ విషయాలన్నీ తెలిసాయి. అంటే మాగంటి సునీత రెండో భార్య అనేది ఒకటి మనకు స్పష్టంగా తెలుస్తుంది. సరే, ఇది చట్టబద్ధమైందా కాదా ఏమిటి అనేది సరే కోర్టులో ఉన్న అంశం. సో మొత్తం మీద ఏంటంటే ఎన్నికల కమిషన్ మాత్రం దీన్ని ఆమోదించింది. ఇదంతా కూడా కోర్టులో తేల్చుకోవాలని కూడా సూచించింది. సో తారక్ ప్రద్యుమ్న హఠాత్తుగా ఇప్పుడు ఎందుకు రంగంలోకి వచ్చాడు అనే దానిపైన కూడా చర్చ జరుగుతుంది. ఇప్పుడు సడన్గా ఎందుకు వచ్చాడు? నిజానికి మాగంటి గోపినాథ్ చనిపోయిన సమయంలో అంటే జూన్ 8న, మొన్న గత జూన్ 8న ఆయన చనిపోయాడు మాగంటి గోపినాథ్. సో మాగంటి గోపినాథ్ చనిపోయిన సమయంలో అమెరికా నుంచి తారక్ ప్రద్యుమ్న వచ్చాడా లేదా అనే దానికి సంబంధించిన సమాచారం ఏది మనకెవరికి లేదు. సో ఈ విషయాలన్నీ మాగంటి సునీత చెప్పవలసి ఉంది. అండ్ మాగంటి సునీత నామినేషన్ ఉంటుందో ఓడిపోతుందో అనే ఉద్దేశంతో, అంటే తిరస్కరణకు గురవుతుందేమో అనే భావనతోటే పి విష్ణువర్ధన్ రెడ్డిని రంగంలో దింపినట్టుగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే మాగంటి గోపినాథ్ కుటుంబంలో ఇది ఒక్కటే పంచాయతీ కాదు, అనేక పంచాయతీలు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు మాగంటి గోపినాథ్, దివంగత మాగంటి గోపినాథ్ సోదరుడు మాగంటి వజ్రనాథ్కు సునీతకు మధ్య విభేదాలు ఉన్నాయి. అలాగే ఆ కుటుంబంలో మరికొంతమందికి విభేదాలు ఉన్నాయి. సో ఈ కుటుంబ విభేదాలు ఇవన్నీ కూడా ఎన్నికలు పనిచేస్తా లేదా అనేది ఒక యాంగిల్. సో మొత్తం మీద మనకేమర్థమవుతుందంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మాగంటి సునీత అభ్యర్థిత్వం చిక్కులో పడినట్లుగా మళ్ళీ కథనాలు వస్తున్నాయి. ఏది ఆమె నామినేషన్ ఆమోదం పొందిన తర్వాత కూడా, అంటే నామినేషన్స్ ఉపసంహరణకు సంబంధించిన గడువు ఇంకా ఉన్నందున ఈ రకమైన కథనాలు మళ్ళీ వస్తున్నాయి. సో ఆమె న్యాయపరమైన పోరాటం చేయబోతుందా, ఏం చేసే అవకాశం ఉంది ఏమిటనే దానిపైన రకరకాల కథనాలు, ప్రచారం, వదంతులు సాగుతున్నాయి. Thank you very much.